Gondu Shankar srikakulam.
అధ్యక్ష, మా srikakulam నియోజకవర్గంలో srikakulam పట్టణం భీమిలి తరువాత ఇది కూడా ఒక పురాతన అత్యంత ఓల్డ్ మున్సిపాలిటీ అధ్యక్ష. అయితే పద్నాలుగు పంతొమ్మిది టైంలో దాన్ని కార్పొరేషన్గా చేయడం జరిగింది అధ్యక్ష. దాంట్లో డ్రైనేజీ వ్యవస్థ అయితే బ్రిటిష్ టైంలో ఉన్నటువంటి డ్రైనేజీ వ్యవస్థ ఇప్పటి వరకు ఉంది అధ్యక్ష.
ఇక్కడ స్లిప్పులు వద్దు, వాళ్ళ పేర్లు ఉన్నాయి.
దానివల్ల కొద్దిపాటి వర్షం వచ్చినా విపరీతమైన మురికి నీరు రోడ్లపై నిలిచిపోయే పరిస్థితి అధ్యక్ష. గత ఐదు సంవత్సరాల్లో తట్టెడు మట్టి కూడా తీయలేదు అధ్యక్ష. గత ఐదు నెలలుగా మొత్తం పూడికి తీత జరిపాం అధ్యక్ష. అలాగే గత పద్నాలుగు సంవత్సరాలుగా ఎలక్షన్స్ కూడా జరగట్లేదు అధ్యక్ష. కావున దానికి వీలైనంత తొందరగా ఎలక్షన్లు కూడా జరిపించాలని కోరుతూ, అయితే మొన్న ఎలక్షన్ జరపడానికి గత ప్రభుత్వం వార్డులు అన్నీ రెడీ చేశారు, డివిజన్స్ రిజర్వేషన్స్ అడ్డగోలుగా చేశారు అధ్యక్ష. దాన్ని డీలిమిటేషన్ చేసి మళ్ళీ రిజర్వేషన్స్ అన్నీ కూడా పునఃపరిశీలించవలసిందిగా గౌరవ మంత్రివర్యులను మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష.
ఇంకా చాలు, ఆ కోరిక చాలు,
అలా మున్సిపాలిటీ మీద అధ్యక్ష మాట్లాడుతున్నాను. అదే.
వద్దు వద్దు, చాలు చాలు, కూర్చోండి కూర్చోండి కూర్చోండి, టైం తక్కువ ఉంది, అన్ని సమస్యలు వద్దు ఒకసారి. అదితి గజపతిరాజు గారు.